గిరాకీ కోసం బస్సుల్లో కుక్కేసినట్టు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి కొన్ని కార్పొరేట్ స్కూల్స్. మొన్ననే తాడేపల్లిగూడెం నారాయణ స్కూల్ బస్సు డ్రైవర్ మద్యం సేవించి డ్రైవ్ చేస్తే, నిన్ననే తణుకు శ్రీసాయి విద్యా సంస్థల బస్సు నుండి పొగలు మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా విద్యార్థులు భయాందోళనలో పడ్డారు. తణుకు శ్రీ చైతన్య స్కూల్స్ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల్ని కుక్కి కుక్కి బస్సుల్లో తరలిస్తున్నారు. సీట్ల కెపాసిటీ మించి విద్యార్థులను తరలిస్తూ ఇష్టారాజ్యంగా అతివేగంతో సిటీలో దూసుకుపోతున్న ఈ బస్సులపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ఏవీఎస్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
మూసుకుని నడింగ కూడా తెరవలేదు.
5 బస్సుల 5 మంది ఒక సీట్లో. ఆర్టీఓలకు కంప్లైంట్ ఇస్తే ఆర్టీఓలు పట్టించుకోరు. ఫీజులు అంతంత కట్టించుకొని, ఫీజులు అంతంత కట్టించుకొని మీ మమ్మీ డాడీ అడగట్లేదా ఒకే బస్సు మీద ఎంతమందిని ఎలా పంపిస్తున్నారని?
ఒకసారి పైకి ఎక్కి.
రోజు ఇరుక్కుని కూర్చుంటున్నారా మీరు?
జనాలు పట్టించుకుంటారా?
రోజు ఇరుక్కునే కూర్చుంటున్నారు. మరి అడగట్లేదా? ఫీజులు కడుతున్నారు కదరా మీరు. చెక్కల మీద కూర్చున్నారా? కాదు,
చెక్కల మీద కూర్చున్నాను చెప్తానికి లేదంటారా? ఫీజు కట్టి కూడా మీరు చెక్కల మీద కూర్చున్నాను చెప్తున్నాం. చెక్కల మీద కూర్చోవాల్సిన పని ఏంటి నీకు? ఫీజు కడుతున్నావుగా.
ఊళ్ళో కూడా కూర్చున్నారా? రేపు పొద్దున్న వస్తాను, స్కూల్కి వస్తాను. మీ నెంబర్, మీ స్కూల్ బస్ నెంబర్ అన్న, బస్ నెంబర్ ఎంత అన్నా?
మందా 6125.
ఇదన్న 2 నెంబర్ బస్సు, ఇంకోటి ఆ బస్సు.
2 నెంబర్, అది 8 నెంబరు.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఏనా మీరు? మీ రోజు ఇదే శ్రీ చైతన్య స్కూల్ బస్సులు ఓ 2 ఆపామన్నా. ఎందుకంటే హెవీ లోడు 60 మంది ఎక్కవలసిన బస్సులో దగ్గర దగ్గరగా 120 మంది 130 మంది ఎక్కించారు. వీళ్ళేమో ఫీజులు కట్టేదేమో 1,80,000, వీళ్ళకి ర్యాంకులేమో 1 1 1 2 2 2 అని ప్రమోషన్లో. వీళ్ళకేమో సరైన శ్రీ చైతన్య యాజమాన్యానికి, శ్రీ చైతన్య బస్ ఇన్ఛార్జీలకి, ఏవోలకి, ఎవరైతే మేనేజ్మెంట్ అయితే ఉన్నారో ఇక్కడ వాళ్ళకి ఒకటి చెప్తున్నాం.
ఈసారి వదిలేసాం. నెక్స్ట్ టైం బస్ సీజ్ చేసే వరకు అక్కడే కూర్చుంటాం. అందులో అయితే సమస్య లేదు. మీరు చేయవలసింది మీరు చేయండి, మేము చేయవలసింది మేము చేస్తాం. మీరు మినిమం పిల్లలకి, స్టూడెంట్స్కి మినిమం వసతులు అందించే బాధ్యత మీది. ఎందుకంటే అది ప్రైవేట్ సంస్థ. ఇంకోటి వాళ్ళు కడుతున్న ఫీజులు తక్కువ ఫీజులు కూడా కాదు, లక్షల్లో కడుతున్నారు వాళ్ళ ఫీజులు. కనీసం ఈరోజు అంత పెద్ద దీనికి సేఫ్టీ కూడా లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఏ టైప్ మెట్లు ఉన్నాయో తెలియదు ఈ స్కూల్కి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేదు దీనికి. కనీసం ఇంతంత ఫీజులు కడుతున్నారు.
బస్సు 1500, బస్సు వచ్చి కాలేజీ 1500.
అవునా? బస్సుకు వచ్చి కాలేజీ ఫీజు 1500. ఎవడ తింటున్నాడు 1500? దీన్ని ఫస్ట్ టైం కాబట్టి, నేను చూడడం ఫస్ట్ టైం కాబట్టి చెప్పేసి ఏఓకి ఈ మేనేజ్మెంట్కి చెప్పేసి మేము వదిలేసాం. నెక్స్ట్ టైం మాత్రం ఆర్టీఓని తీసుకొచ్చి ఆర్టీఓలకు కూడా ఈరోజు వినతిపత్రం అందించడం జరుగుతుంది. ఆర్టీఓలకు కూడా చెప్పి ఆ బస్ సీజ్ అయ్యే వరకు, ఆ బస్సు మీద పెనాల్టీ పడే వరకు మేము అక్కడే ధర్నా చేస్తాం, కావాలంటే కూర్చుంటాం. రోజు ఇదే పరిస్థితి అంటన్నా. ఆ పిల్లలు కూడా ఎలా కుక్కుని కుక్కుకొని ఉన్నారు తెలుసా అన్న. ఒక్క సీట్లో ఒక ఐదుగురు స్టూడెంట్సా, మళ్ళీ అందులో టీచర్స్ కూడా ఎక్కుతున్నారన్న, టీచర్స్ కూడా ఎక్కుతున్నారు అందులో, స్టూడెంట్స్ ఒకలే కాదు, ఆయమ్మలు ఎక్కుతున్నారు. దానికి పొరపాటున ఆ బస్సుకి ఏదన్నా చిన్న ప్రమాదం జరిగితే
మధ్యలో మళ్ళీ చెక్ సీట్స్ వేసారు,
చెక్కలు వేసారు మధ్యలో, మళ్ళీ మధ్యలో చెక్కలు వేసి నడవడానికి లేదు, బస్సులో నడవడానికి లేదు. ఓన్లీ మేము లోపలికి ఎక్కిన 2 నిమిషాలు స్కూల్ పిల్లలతో మాట్లాడిన 2 నిమిషాలు మొత్తం ఉండలేకపోయామన్నా.
ఎక్కువ పోతుంది. వాళ్ళ ఫీజు 1500.
రేపు పొద్దున్న ఆ బస్సుకి ఏదైనా ప్రమాదం కానీ ఏదైనా జరిగితే మీరు రెస్పాన్సిబిలిటీయా? ఎవరు చెప్తారు సమాధానం దీనికి?
యాజమాన్యం
యాజమాన్యం చెప్తుంది సమాధానం, ఆర్టీఓ చెప్తారా సమాధానం, ఎవరు చెప్తారన్నా? ఇప్పుడు ఎవరో రెస్పాన్సిబిలిటీ కాదు కదా. ఏదైనా అంటే మళ్ళీ మా స్కూల్ మీద పడిపోయారు, మేము ఏదో లంచాలు తీసేసుకుంటున్నాం.
ఎవడిస్తున్నాడు లంచం?
ఎవరెత్తున్నారన్నా లంచాలు? ఏమన్నా అంటే మాకు ఆ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మాకు ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎవరికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంటే
అంటే పిల్లలు
చైతన్య మరియు సాయి మరి ఇలా ఎన్నో విద్యార్థుల సంస్థ బస్సుల్ని ఎన్నో అద్దుకోవడం జరిగింది. అలాగే మరి ఈరోజు శ్రీ చైతన్య బస్సుల్లో మినిమం అందుట్లో 60 మంది కూర్చునే పిల్లల మందిని ఏకంగా 100 మందిని, అలాగే పిల్లల్ని చెక్కల మీద, అలాగే విండోల పక్కన ఒక సీట్లో ముగ్గురు కూర్చోవాల్సింది నలుగురిని కూర్చోబెట్టి అలా ప్రతి బస్సుల్లోని ప్రతి విద్యార్థి సంస్థల్లోని ఇలాగే ఉందని మరి అందరికీ చెప్తున్నాం. మరి ఇలాగే మరి పొద్దున్న ఆర్టీఓ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఆఫీసర్ గారికి మరి చెప్పాము. మరి ఆయన ఎటువంటి రియాక్షన్ మరి ఈ బస్సుల మీద తీసుకోలేదు. అలాగే మొన్న జరిగినట్టు సాయి విద్యా సంస్థల్లో మరి ఆ బస్సుకి వెనకాల నుంచి మంటలు రావడం జరిగింది. అలా బైబస్ మీద వెళ్ళే వాళ్ళు ఆపి చూసి మరి అన్నింటిలో పిల్లల్ని దించి మరి వాళ్ళ రియాక్షన్ మరి అన్ని న్యూస్లోనే అన్నింటిలోనే వేయడం జరిగింది. మరి ఇటువంటి ఇలా జరుగుతుంటే మరి పైన ఉన్న అధికారులు ఏమైనా పట్టించుకున్నారా లేదని అడుగుతున్నాం. మరి ఇలా పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడడం అనేది చాలా దురదృష్టకరంగా ఉంది. మరి ఇది చాలా తప్పు.